నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అద్భుతమైన తేలికైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నామండి. శత్రువుల నుంచి ఇబ్బంది కలగకుండా ఉండడానికి, శత్రువులు మమ్మల్ని ఏమీ చేయకుండా ఉండడానికి, వారి మనసు మారి అనుకూలంగా మారడానికి ఒక పరిహారాన్ని అయితే మనం తెలుసుకోబోతున్నాం. మా కుటుంబ సభ్యులు మాకు శ్రేయోభిలాషుల్లాగానే ఉంటున్నారు, మాతో మంచిగానే ఉంటున్నారు. కానీ మాకు వెనకాలే గోతులు తవ్వుతున్నారు. కుటుంబ సభ్యుల్లోనూ ఇక్కడ మాట అక్కడ మాట, ఇక్కడ మాట అక్కడ మాట చెబుతూనే ఉన్నారు. ఇంటిలో తగాదాలు పెడుతున్నారు. ఆస్తి పరంగానూ చాలా ఇబ్బందులు పెరుగుతున్నాయి. అంతర్గత శత్రుత్వం బాగా ఎక్కువైపోయింది. చివరికి తల్లిదండ్రులు కూడా అలానే చేస్తున్నారు, చెప్తున్నారు. అక్క చెల్లెళ్ళు కూడా చెప్తున్నారు. అంతర్గత శత్రుత్వం ఉండి వారి మనసులు మారి ఈర్ష, జలసి, అసూయ ఇవన్నీ కూడా తగ్గి మీకు అనుకూలంగా మారడానికి ఈ పరిహారం అనేది రామబాణంలాగా పనిచేస్తుంది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకూడదండి. అయితే వీడియో మధ్యలో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీ అందరికీ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఇలాంటి వీడియోస్కి లైక్స్ ఇస్తారని భావిస్తున్నాను. ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ ఆన్ చేసి డైలీ వాచ్ చేస్తూ ఉండండి. అప్పుడు మన ఛానల్ నుంచి వచ్చే నోటిఫికేషన్స్ ఎక్కడ మిస్ కావండి. ఇక మిగతా విషయాలు చూస్తే ఈ పరిహారాన్ని అయితే శనివారం రోజున రావి చెట్టు దగ్గర మనం చేయవలసి ఉంటుంది. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. ఇక పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూసేద్దాం. కావలసినవి మట్టి ప్రమిదలు, ఆవ నూనె, పొట్టు తీసిన ఆవాలు. ఇవి తెల్లటి ఆవాలండి, మనకి పచార కొట్లో కూడా దొరుకుతాయి, దొరకవనే సమస్య ఉండదు. చూడండి, అడిగి చూడండి, ఇస్తారు. దాంతో పాటుకుని నల్లటి దారం కావాలి, కాటన్ దారం కావాలండి. మొలతాడుగా అలానే మెడలో వాడుతూ ఉంటాం కదా ఈ కాటన్ తాడు, ఈ మొలతాడు కావాలి. ఈ పరిహారాన్ని శనివారం రోజున రావి చెట్టు దగ్గర చేయాలి. మరి ఎలా చేయాలనేది తెలియజేస్తాను. మీరు శనివారం రోజున చక్కగా తలస్నానం చేయాలి. ఈ పరిహారానికి తలస్నానం చేయాలండి. కొన్ని పరిహారాల్లో స్నానం అసలు అవసరం లేదు. మరి కొన్ని పరిహారాల్లో నార్మల్గా కంఠస్నానం చేస్తే సరిపోతుంది. కానీ ఈ పరిహారంలో భాగంగా తలస్నానం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇక మీరేం చేస్తారంటే ఈ మట్టి ప్రమిద, ఈ నూనె, ఆవాలు, నలుపు కాటన్ దారం తీసుకొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. అది ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మధ్యాహ్నం కూడా చేసుకోవచ్చండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ముందు చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని అక్కడ ప్రమిదని పెట్టి నేల మీదనే డైరెక్ట్గా పెట్టుకోవచ్చండి ప్రమిదిని. ఆ విధంగా పెట్టి ఆ ప్రమిదిలో ఆవ నూనె పోసి ఆ తర్వాత తీసుకువెళ్ళిన ఈ నలుపు రంగు దారాన్ని కట్ చేయండి. ఒక 2 ఒత్తులుగా తయారు చేయండి. ఈ విధంగా నేను చూపించాను కదండి, ఈ విధంగా కట్ చేయండి.
ఈ విధంగా కట్ చేసిన వాటిని ప్రమిదలో వేసి ఆ తర్వాత ఈ తెల్ల ఆవాలు తీసుకువెళ్ళారు కదా, వాటిని మీ చేతిలో పట్టుకుని మీ తల చుట్టూతా యాంటీ క్లాక్ వైజ్గా, అంటే ఈ విధంగా మనం క్లాక్ వైజ్ అంటాం కదా, ఇలా యాంటీ క్లాక్ వైజ్గా మీ తల చుట్టూతా జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నానండి. ఇలా మీరు మీ తల చుట్టూతా ఒక 7 సార్లు తిప్పుకున్న తర్వాత ఆ ప్రమిదలో వాటిని వేసి దీపారాధన చేయాలి. అంటే ముందుగా మీరు ప్రమిద పెట్టారు, తర్వాత ఆవాల నూనె పోసారు, తర్వాత ఈ 2 ఒత్తులు వేశారు. ఈ తెల్ల ఆవాలు మీ తల చుట్టూతా తిప్పుకున్న తర్వాత ఆ నూనెలో వేసి ఆ తర్వాత దీపారాధన చేయాలి. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళు ఉన్నారో మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలని, వాళ్ళు మీకు అనుకూలంగా ఉండాలని, మీరు ఏది చెప్తే అది వినాలని, శత్రువులుగా కాకుండా మీకు మిత్రులుగా మారాలని, శత్రు రక్షణ కలగాలని బలంగా కోరుకోండి. అలా కోరుకొని ఆ రావి చెట్టుకు నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చేయండి. ఈ విధంగా 11 శనివారాలు చేయాలి. ఒకవేళ మధ్యలో నెలసరి సమయం వచ్చినప్పుడు ఆ శనివారాన్ని వదిలేసి మిగతా వారాలే కంటిన్యూ చేయండి. ఏదైతే మొదటి రోజున ఏ చెట్టు దగ్గరైతే మీరు చేస్తారో 11 వారాల పాటు ఆ చెట్టు దగ్గరే చేయాలి. అంటే ఒక వారం ఒక చెట్టు దగ్గర చేసి ఇంకొక వారం మాకు అక్కడ వీలు కాలేదండి, వేరొక చెట్టు దగ్గర చేయొచ్చా అని అడుగుతారేమో. ముందే చెప్తున్నానండి, ఎక్కడైతే మొదటగా ఈ పరిహారాన్ని ఏ చెట్టు దగ్గర అయితే మీరు చేస్తారో అదే చెట్టు దగ్గర మిగతా 11 వారాలన్నీ కూడా మీరు పూర్తి చేయవలసి ఉంటుంది ఆ చెట్టు దగ్గరే. ఈ 11 వారాలకు తగ్గట్టుగా మీకు ఒక 11 ప్రమిదలతో పాటు ఆవాల నూనె, ఈ ఆవాలు కూడా కొంత తెచ్చుకొని పెట్టుకొని ఈ 11 వారాల పాటు ఉపయోగించుకోండి. ఒకేసారి తెచ్చుకోండి. ఇక ఈ పరిహారంతో పాటు ఉపయోగపడే మరొక పరిహారాన్ని కూడా ఇక్కడ తెలియచేస్తానండి. చాలామంది అంటూ ఉంటారు, మా మీద దిష్టి దోషాలు తగిలాయండి, మా మీద తంత్ర మంత్ర ప్రయోగాలు జరిగాయని అంటూ ఉంటారు. దాని నుంచి బయటపడడానికి తేలికైన పరిహారం ఉందని అడిగారు. ఇది ఇప్పుడు చెప్పే పరిహారం చాలా అద్భుతమైన పరిహారం అండి. ఈ విషయంలో ఈ పరిహారాన్ని ఏ రోజైనా ఏ సమయంలోనైనా సరే చేసుకోవచ్చు. అలానే కొందరు మేము వాస్తు చూస్తామండి, మేము సిద్ధాంతులము, మేము జ్యోతిష్యం కూడా చూస్తాము, వాక్కు మాకు సరిగా లేదు, అనవంచికంగా వాక్కు లేదండి, వాక్కు కట్టడి అనేది జరిగిపోయింది, మేము ఏది చెప్పిన అవతల వారికి ఉపయోగపడుతుంది కానీ మమ్మల్ని అయితే శత్రువులుగా చూస్తున్నారు, మాకు ధనం రావటం లేదు, మా మీద ప్రయోగం జరిగిందని అనుమానంగా ఉంది, దీనికని తేలికైన పరిహారం ఉంటే చెప్పండి అని అడిగారు. ఈ పరిహారాన్ని మన పెద్దలు ఎప్పుడూ చేస్తూ ఉంటారు. దీనిని సిద్ధి ఉపాయము అంటారు. ఈ పరిహారానికి అడుగున్నర తెల్లటి కాటన్ పత్తి దారం కావాలండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ మాత్రం కావాలి. కాస్త పెద్దదిగా ఒత్తిగా తయారు చేసుకోండి. అడుగున్నర కాటన్ ఒత్తి కావాలన్నమాట. ఈ తయారు చేసిన ఈ ఒత్తిని 5 నిమిషాల పాటు ఈ ఆవ నూనెలో నానబెట్టాలి. అలా నానబెట్టిన తర్వాత ఈ ఒత్తిని తీసి మీ చేత్తో పట్టుకొని మీ తల చుట్టూతా యాంటీ క్లాక్ వైజ్గా ఒక 7 సార్లు తిప్పుకోవాలి. సమస్య ఎవరికైతే ఉందో వారు తిప్పుకోవాలి. ఒకవేళ అనారోగ్య సమస్యలతో మంచం మీద పడుకున్న వారైనా సరే, వారి కుటుంబ సభ్యుల్లో నుంచి ఎవరైనా సరే వారికి ఈ పరిహారాన్ని చేయొచ్చు. వారికి మీరు అపసవ్య దిశలో తిప్పండి.
తర్వాత ఈ విధానంలో మీరు అపార్ట్మెంట్లో ఉన్నారు, మీకు అవకాశం లేనప్పుడు మీరు ఏం చేస్తారంటే కిచెన్ సింక్లో అయినా సరే ఒక పుల్ల తీసుకోండి. ఆ పుల్లకి మీరు ఏదైతే ఇదంతా కూడా తిప్పుకున్నారో ఈ కాటన్ ఒత్తిని దానికంతా కూడా తగిలించేసి దాన్నంతా కూడా వెలిగించాలి. ఈ కాటన్ ఒత్తినంతా కూడా వెలిగించాలి. ఒకవేళ మీది ఇండిపెండెంట్ హౌస్ అనుకోండి, దీన్నంతా కూడా బయటకు తీసుకువెళ్ళి ఆ పుల్లకి తగిలించి బయట కాల్చేయండి ఆ ఒత్తిని. ఇంటి బయట వెలిగించవచ్చు. ఇంటి బయటకు వెళ్ళి చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇంటిలో షింకులోనైనా సరే దీన్ని వెలిగించవచ్చు. ఈ విధంగా వారానికి ఒకసారి చేయండి. ఇది పూర్తిగా కాలే వరకు ఎవరైతే ఉన్నారో ఎవరితోనూ మాట్లాడకుండా ఈ పనిని అనేది పూర్తి కానిచ్చాలండి. మీరు పెద్దవాళ్ళకు చేయొచ్చు, లేదా ఎవరికి వారుగా కూడా చేసుకోవచ్చు. మీ మీద ఏదైతే వాక్కు కట్టు జరిగిందని, తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయని, దిష్టి దోషం తగిలిందని, లేదంటే అధికంగా మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు జరుగుతున్నాయని, ఇతర వ్యక్తులు మిమ్మల్ని ఏదో చేశారని అనుమానాలున్నా కానీ విధానం చేస్తే అప్పటికప్పుడు వెంటనే చిటికలో తగ్గిపోతుంది. వారానికి ఒకసారి విధానం చేస్తూ ఉండండి. మీ మీద తంత్రమంత్ర ప్రయోగాలు చేసినా, వాకు కట్టు చేసినా, దిష్టి దోషాలు తగిలినా కానీ ఆ సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఈ పరిహారానికైతే ఖచ్చితంగా ఆవాల నూనె వాడాలండి. అంటే శత్రువుల విషయంలో ఆవాలు బాగా పనిచేస్తాయి. శత్రువులు మిత్రులుగా మారాలనుకున్న వారు చేసినా కానీ అద్భుతంగా పనిచేస్తుందండి ఈ పరిహారం అయితే. ఇక పెద్దలు చెప్పిన ఈ చిన్న చిన్న పరిహారాలు నమ్మకంతో చేయండి. నమ్మకం లేకుండా ఏ పరిహారం చేసినా కానీ పెద్దగా ఫలితం ఉండదు. ఈ సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది అనేది చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.